హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. మా ఆయనకు ఉల్లికాడలు అంటే చాలా ఇష్టం. అదే అండి స్ప్రింగ్ ఆనియన్స్. మార్కెట్ వెళ్ళినప్పుడల్లా ఒక పెద్ద కట్ట చేస్తాడు. అది వారం రోజుల వరకు నేనైతే కొంచెం కొంచెం కూరలల్లో వేస్తాను. ఒకసారి onion spring onion egg curry వండమంటే అవి స్ప్రింగ్ ఆనియన్ అయితే పొట్టు తీస్తున్నాను, అవి ఒలుస్తున్నాను మీద పొట్టు. అవి తీసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు. ఈ చాలా ఎక్కువ కూర కదా, అందుకనే ఎక్కువ టైం పట్టింది. అవన్నీ క్లీన్ చేసి కట్టర్తో అయితే చిన్న చిన్న కట్ చేసి కడిగి ఎగ్ ఫ్రై అయితే ఎగ్ వేసి అయితే ఎగ్ ఫ్రై, కానీ ఎగ్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రై అనొచ్చు, ఎగ్ కర్రీ అనొచ్చు. నేనైతే ఈ వీడియో ఫుల్ వీడియో పెట్టాను ఇందాకనే, చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్ స్ప్రింగ్ ఆనియన్ ఎక్కువ, ఆనియన్ తక్కువ, ఎగ్స్ పొడిగా అనొచ్చు, ఎగ్స్ కర్రీ కూడా అనొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.